మీడియా సంస్థలపై దాడులు జరిగిన ప్రతిసారి మనకు కామన్గా వినిపించే ఒక స్లోగన్,
ప్రజాస్వామ్యం ఏమైపోతుంది? మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది?
కరెక్టే, మన దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్, భావ ప్రకటన స్వేచ్ఛకు కొదువే లేదు. కానీ స్వేచ్ఛకు ఎంతైతే హక్కు ఉందో దానికి కొన్ని హద్దులు కూడా ఉన్నాయి. మీడియాది ఎప్పుడూ ప్రతిపక్ష పాత్రే. న్యూట్రల్గా ఉంటూ సోషల్ జస్టిస్గా ఉండేదే మీడియా. ప్రభుత్వాలు తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ప్రజల తరపున పోరాడుతూ ప్రజాపక్షంగా నిలబడేది మీడియా. సమస్యలు పరిష్కరించవలసిన మీడియానే మన దేశంలో, మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సమస్యగా మారిపోయింది. స్వేచ్ఛ ఉంది కదా అని భార్యాభర్తల మధ్య ఏకాంత విషయాల్లో కూడా కెమెరాలు మైకులు పట్టుకుని దూరిపోయేంతగా మీడియా తయారైంది. మీడియా మనుగడ కోసం ఏదో ఒక రాజకీయ పార్టీకి జారబడి ప్రత్యర్థి పార్టీ నాయకుల భార్య పిల్లల్ని వీధుల్లోకి లాగి వాళ్ళ వ్యక్తిత్వాలను చంపేంతగా మీడియా తయారైంది. న్యాయస్థానాల్లో విచారణ పూర్తి కాకుండానే, న్యాయమూర్తులు దోషి అని తేల్చకుండానే ఎలా జరుగుండొచ్చు, అలా జరుగుండొచ్చు అని వీళ్ళ ఊహలు ఊహాగానాలతోటి న్యాయమూర్తులు నిర్దోషి అని తీర్పు ఇచ్చేలోపు మీడియానే దోషిగా తేల్చి ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని, స్వేచ్ఛను చంపేస్తుంది. ఇదేనా పత్రికా స్వేచ్ఛ? ఇదేనా మీడియా స్వేచ్ఛ?